నమస్తే నా ఫిషింగ్ బ్రదర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మనకు మన ఛానల్లో చాలామంది రొడ్మెన్ ఫీడర్లు కావాలని అడుగుతున్నారు చాలామంది, కట్టిపెట్టినటివి. అందుకొరకే రెడీ చేశాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ కాండి, ఎక్కడైనా డెలివరీ చేస్తాను. చూడండి, ఫీడర్ అయితే నేనే కట్టాను ఓన్గా, సూపర్ ఉంటాయి. డబ్బాలకు అలా కట్టి పంపిస్తాను. స్టాండర్డ్గా ఉంటాయి, ఉక్కులు కూడా స్టాండర్డ్గా ఉంటాయి, ఉక్కులు కూడా బెండ్ కావు, ఉక్కులు కూడా చైనా ఉక్స్ కాదు ఇవి, చాలా ఎక్సలెంట్ ఉంటాయి. వంగవు ఇరగవు, రెండు రకాలు. బొచ్చలకు పనిచేస్తాయి, రౌలకు పనిచేస్తాయి ఇవి. పాపప్స్ కానీ ఉక్సులు కానీ ఒకసారి వాటి చూడండి, ఎక్సలెంట్ ఉంటాయి. దీంట్లోకి మనం ధర్మకోలు పెట్టే అవసరం లేదు, బెండ్స్ దానికే కట్టుకొని ఉంటాయి, బాగుంటాయి. వాటి చూడండి ఒకసారి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తే దాన్ని కాంటాక్ట్ కాండి, పక్కా పంపిస్తాను. ఓకే, మరి మీ వీడియోలోకి వెళ్దాం. నమస్తే ఫిషింగ్ బ్రదర్స్, ఈరోజు అయితే కొత్త లొకేషన్కి అయితే వచ్చాము. మన లొకేషన్ ఎక్కడ అంటే తుంగభద్ర నది. ఇది మన కర్నూలుకి వెళ్తుంది కదా ఆ తుంగభద్ర నది, దాంట్లోకి వచ్చాను ఈరోజు. ఫిషింగ్ ఎలా అయితే చూడాలి మరి. అయితే నేను చాలామంది వెళ్ళినారు, వెళ్ళిన తర్వాత వచ్చి ఆడదామని వచ్చాను. అయితే మనం ఆడేది ఈరోజు ఎర్రలతోనే, ఇక వేరే ఏం లేదు. ఇక్కడ పిండికి కానీ ఏమిటికి కానీ పడతంట. ఈరోజు ఏం పడతామో కదా చూద్దాం, వాళ్ళు ఎలా ఆడతారనేది కూడా చూపిస్తాం మీకు, చూడండి. చూడు ఎన్ని ఆడుతున్నారు, చేపలు కూడా వేస్తున్నారు వీళ్ళు. ఇదే లొకేషన్, సూపర్ ఉంది కదా. మీకు చేపలు పడినట్టు కూడా చూపిస్తా, ఏమేమి చేపలు వేసినారు వాళ్ళు. ఏం చేప మొత్తం ఎర్రలకే చేపలు పడుతున్నారు. ఎర్రలు కూడా చూపిస్తాను చూడండి. ఎర్రలే వీళ్ళు, వేరే ఏం పిండి కానీ ఏం కానీ ఆడరు, మొత్తం ఎర్రలతోనే ఆడతారు. మొత్తం దూబచ్చలు, పాము చేపలు, వాల్గలు అన్నీ పడతావంట, రవ్వలు కూడా పడతావంట. ఇందా వాళ్ళు ఎలా పడతారో కూడా చూపిస్తాం మీకు.
ఈ సీసాలు దీనికి పెడతారు, ఒకదానికి 4-3 పెడతారు. ఈ సీసాల వల్లనే అది జిమ్మినప్పుడు ముందరికి వెళ్తుంది అన్నట్టు. దీనికి గాలము ఎర్ర ఉంటుంది. ఇక్కడ ఆడేది ఇదే సిస్టమే. ఎలా గుంజుతారు చూడండి, వాటర్లోకి ఎలా త్రో చేస్తారో చూడండి ఒకసారి. అట్ట వాటర్లో వేసినప్పుడు అది గుంజినప్పుడు వీళ్ళు గుంజుతారు. ఇట్లా చేతిలో పట్టుకొని ఉంటే ఆటోమేటిక్గా అది గుంజినప్పుడు వీళ్ళకి అర్థమైపోద్ది అన్నట్టు. ఇక్కడ షికారు ఇలా ఉంటుంది, మన సైడ్ లాగా కాదు. చూద్దాం ఏం గుంజుతారు మరి చేపలు.
ఏం చేసేవి?
చూడు ఎగ్గినాడు చేప చూడండి. నేను అక్కడ పోయినాను, స్పాట్లో ఎగ్గినాడు. ఎంత పెద్ద ఉంది చూడండి, దూబచ్చ మంచి సైజు ఉంది కదా. ఇలా ఎగ్గుతారు అన్నట్టు. ఇలా ఉంటుంది ఇక్కడ వేట, ఎక్సలెంట్ ఉంటుంది. మొత్తం ఎర్రలతోనే లావా దూబచ్చలు పడతారు, వాలుగలు పడతాయి, దూబచ్చలు పడతాయి, అన్నీ పడతాయి దీంట్లోకి. ఇలా చిక్కాలు ఏముండవు, మొత్తం ఈ గలుగులు తీసుకొని గలుగులకి గుచ్చుకుంటారు. వీళ్ళు ఎలా ఆడతారో ఎలా చేపలు పడతారో మీకు చూపిస్తున్నాను. ఇదే వీళ్ళకి చిక్కము, చిక్కాలు ఉండవు వీళ్ళకి. ఓకే, నెక్స్ట్ గుంజినప్పుడు చూపిస్తాను మీకు.
తీదండి.
అప్పుడు చూసినా గమనించిన అప్పుడే. వేసుకో దానికి గుచ్చుకో ఇంకా.
ఇక్కడ పోయి చేపలు వేరంతే.
దానికి కాలం లేదు. నేను నెక్స్ట్ కాలం కొనిద్దామని.
అగ్గా.
మరసంగా బాబు పోదేం కొనేవాడు.
మారిపోయా అది మారిపోయా.
కాదు కాదు కాదు, కర్జల్లా కరెక్ట్.
ఇప్పుడు చాలా ఉదయం అయితే బాగా పని చేస్తుండే.
రప్పున నాలుగు నాలుగు లేకుంటే
కుచ్చుకపోదానికి.
పోయిందా పోయిందా?
ఎంత అంటే అంత గుంజుతా.
ముసిలి ఇది కాసిన ఫేన్ బే ఎక్కడ పోయిందో?
ఎక్కడ పోతుంది?
ఫేన్ ఫేన్ది ఫేన్ ఫేన్ అది ఎక్కడ పోయా లంజ.
కుచ్చుకో.
అది ఒకటి తీసి మరి నా నన్నాడుతున్నావు.
నీకు కాదు కదా నేను పడలేక.
ఇది దీన్ని వేసుకోవట్టు నాకు ఒకటి అది ఏదన్నా అనా ఇది సర్లేదు.
ఒక్కొక్క దాంతో రెండింటికి ఎర్రలు వేసేది మీరు కింద చెప్తారు కదా మీరు.
కోరికే కదంట
ఈ దాంట్లో కలర్ పోయిందో దాంట్లో
వాళ్ళే కాదు అది.
ఈ గాలంతోనే వేస్తుంటే.
ఏం కనిపిస్తుంది చేప?
చేపలు అయితే చూశారు ఈరోజు ఎన్ని చేపలు వేసారో మొత్తం కలిపి అందరూ కలిపి ఇవన్నీ వేసారు. చూడండి ఇక్కడ సైడు ఏమి చిక్కాలు ఇక్కాలు ఉండవు, మొత్తం ఇట్లా గుత్తలకు గుత్తుకొని పోవడమే. ఇలాగా ఒకరొకరికి మినిమం 2 కేజీల దాకా ఉన్నాయి. పొద్దున్న 8 గంటలకు వచ్చినా 11 అవుతుంది, ఇంటికి వెళ్ళాలి. ఇంకా చేపలు అయితే చాలా పన్నాయి. ఇలా ఉంటుంది పల్లెటూరులో ఫిషింగ్, చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇట్లా చేపలు ఏటి చేపలు కదా, ఆరోగ్యంగా ఉంటాయి, తినాలి, ఇవి తింటేనే మంచిది. మన విలేజ్లో ఎక్కువ ఇలాగనే ఆడతారు. ఓకే మరి చేపలు అయితే ఈరోజు పన్నాయి. చేపలన్నీ ఇవి చూశారుగా, చేపలు ఇంతకుముందు చూపించాను. చేపలన్నీ ఇవి వాలగలు పన్నాయి ఎర్రలకి, వాలగలు జల్లలు అన్ని రకాలు పడతాయి. పిండికి కాదు, కేవలం ఎర్రలకు మాత్రం ఆడతారు ఇక్కడ. ఎర్రలకి ఇవన్నీ చేపలు పడతాయి. ఓసారి రవ్వలు కూడా పడతావంట. మనకైతే ప్రజెంట్గా పడలేదు. ఇవన్నీ దూబచ్చలు, జల్లలు, వాలగలు అన్నీ పన్నాయి. ఓకే మరి ఈరోజు వీడియో ఇది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియో అయితే ముందరకు వస్తాను. చేపలు చూపిస్తా. గుత్తులు గుత్తులే, ఎండకు మంచిగా కనిపించదు కానీ తర్వాత కనిపిస్తుంది మంచిగా.